రిషికి అలాగే మిథునాకి పెళ్లి జరుపుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా అయితే ఆ పెళ్లిని చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రిషి అయితే మిథునాతో నాకు పెళ్లి జరుగుతుంది అని చెప్పేసి అయితే మిథునాను చూసుకుంటూ చాలా సంతోషంగా అయితే పెళ్లిని జరుపుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ రూమ్లో లేడు అని చెప్పేసి అయితే తెలియటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంట్రా మీరు కరెక్ట్గా చూసారా అని చెప్పేసి అయితే దేవ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అయితే మేము కరెక్ట్గానే చూసాము, దేవ ఎక్కడా కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. దేవ తన రూమ్లో లేకపోతే ఇంకెక్కడికి వెళ్తాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఇంకెక్కడికి వెళ్తాడు, అదిగో ఆ మిథున పెళ్లి జరుగుతుంది కదా, ఆ పెళ్లి మండపానికే వెళ్ళి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా అయితే మిథున దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో రిషి మిథున మెడలో తాళి కట్టబోతూ ఉండగా దేవ అక్కడికి వచ్చి మిథున అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న మిథున అయితే తను తాళి కట్టించుకోకుండా అక్కడ ఉన్న రిషి చెయ్యిని ఆపేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రిషి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం మిథున అని చెప్పేసి అయితే తన దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున దేవా అని చెప్పేసి అయితే అంటూ తన దగ్గరికి ప్రేమగా వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రిషి అయితే ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మిథున దగ్గరికి, మిథున దేవ దగ్గరికి అలా దగ్గర అవుతూ దగ్గరగా వెళ్తూ ఉంటారు. If you like this video please subscribe.